నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అభిమానం అనేది ఎక్కడెక్కడి నుంచో వస్తుంది. సో దగ్గరలోనే నా బర్త్డే అయితే ఉంది. సో బర్త్డే గిఫ్టే అనుకుంటా, ఎందుకంటే నాకు పంపించిన తర్వాత అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే కూడా చెప్పినాడు. ఎవరో కాదు, జావేద్ అని నాకు కువైట్లో పరిచయం అయినాడు అనమాట. అతను కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, జావేద్ సిటిఆర్ అని. సో అది కూడా మనల్ని చూసి స్టార్ట్ చేసినాడు. ఇప్పుడిప్పుడు కొద్దిగా రన్ అవుతుంది, కువైట్లో వీడియోలు చేస్తూ ఉంటాడు. సో ఆ అబ్బాయి అయితే నాకు ఇది పెద్ద పార్సల్ ఏదో పంపించాడు. నేనైతే ఫ్రేమ్ అనుకుంటున్నా. సో ఏముందో ఏమో నాకు కూడా తెలియదు. ఒక వారం నుంచి నీ అడ్రస్ పెట్టు, నీ నా నువ్వు ఎక్కడ ఉండేది రాజంపేటలో అది ఇది అడుగుతా ఉంటే ఏం చెప్పు చెప్పు జావేద్ అంటే, సో నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందన్న అన్నాడు. అవన్నీ ఎందుకులే జావేద్, నువ్వు రా హ్యాపీగా అంటే, లేదు నా నేను ఖచ్చితంగా పంపించాలన్నాడు. సో నేను అడ్రస్ పెట్టినా వారం అయింది. నాకైతే నిన్న ఆర్టీసీ బస్ స్టాండ్లో అయితే నాకు ఈ కొరియర్ అనేది వచ్చిందనమాట. అంటే కువైట్లో ఉన్నాడు తను, కువైట్లో ఉండి నాకు దీన్ని పంపించాడు అనమాట. అంటే అడ్రస్ పెట్టినాడు అనమాట. సో ఇప్పటికి నేను కూడా ఓపెన్ చేయలే, రాత్రి అయితే తీసుకొని వచ్చిన. మా వైఫ్ అయితే నాకన్నా ముందు ఏడో ఈడైతే బొక్క అయితే పెట్టేసింది. సో ఈడ చూడాలని, కానీ అది కనపరాలా. సో ఇప్పుడైతే ఓపెన్ చేస్తా, ఏముందో నాకు కూడా తెలీదు. నేను కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉండా. సో మీరు కూడా చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఏముందో చూద్దాము. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాము. ఫ్రేమ్ అయితే అనుకుంటున్నాను నేను, ఫ్రేమ్ ఉంది, కనిపిస్తుంది కదా, ఫ్రేమ్ అయితే ఉంది. చూద్దాం, కత్తెరతో తీస్తే ఏమన్నా డ్యామేజ్ అవుతుంది. వీడే జావేద్ అంటే. సో ఇది నేను వచ్చి మాలియాలో కలిసినప్పుడు జావేద్ని కలిసినప్పుడు నాతో ఫోటో దిగినాడు అనమాట. అంటే ఫస్ట్ టైం నన్ను కలిసినాడు కలిసినాడు అనమాట. అంటే వీడియోలు చూస్తూ ఉంటాడు. సో ఫస్ట్ టైం నన్ను కలిసినప్పుడు తీసుకున్న ఫోటో. సో ఈ విధంగా అయితే మనకు ఒక బర్త్డే గిఫ్ట్ రూపంలో అయితే ఇచ్చినాడు. సో చాలా బాగుంది కదా, ఫ్రేమ్ కూడా బాగుంది. ఎక్కడ చేయించాడేమో కానీ మొత్తానికి మంచి సర్ప్రైజ్ అయితే ఇచ్చినాడు. So thank you so much Javed. నువ్వు కూడా నాలాగా మంచి సక్సెస్ అవ్వాలి. నాకైతే ఫస్ట్ ఫస్ట్ టైం అనుకుంటా, అంటే ఫస్ట్ టైం అంటే ఇంతవరకు ఇట్లాంటి గిఫ్ట్లు సర్ప్రైజ్ గిఫ్ట్లు అయితే ఎవరు ఇవ్వలేదు, నువ్వే ఫస్ట్ టైము. సో గుర్తుండిపోతావు. So thank you so much. నువ్వు కూడా నా మార్గనే మంచి సక్సెస్ అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా జావేద్ ఛానల్ చూడాలనుకుంటే జావేద్ సిటిఆర్, సో ఒకసారి విజిట్ చేయండి. తను కూడా నా మార్గానే వ్లాగ్స్ చేస్తాడంటే కువైట్లో. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళా నాతో పాటు చేద్దామని చెప్పి ప్లాన్లో ఉన్నాడు. సో ప్రజెంట్ అయితే నాకు ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇదే జావేద్. సో ఇప్పుడైతే ఈ ఫోటో ఎక్కడ పెట్టాలో నాకైతే అర్థం కావడంలే. సో లోపల చూపిస్తా, ఆల్రెడీ మేమైతే సీలలు కొట్టకుండా అక్కడ ఫోటోలు అయితే పెట్టినాము. ఎందుకంటే ఇది మాది సొంత ఇల్లు కాదు, బాడిగ అనమాట. ఎక్కడే కానీ సీలలు అయితే కొట్టద్దు అన్నారు. ఒక సీల్ అయితే కొట్టినాము దీనికి, వాచ్కి. ఇంకా అవి వైర్ అంటే చిన్న చిన్న సీలలు కాబట్టి అవేం కావు. ఇంకా పెద్ద సీల కొట్టాలంటే కొద్ది కష్టమే. అందులో దీనికి రెండు ఉన్నాయి. ఇంత పెద్ద ఫ్రేమ్ని పెట్టాలంటే కొద్ది కష్టమే. అందుకోసము ఆడైతే పెడదాం అనుకుంటున్నా. సో అక్కడైతే పెట్టేద్దాము, జావేద్ మళ్ళీ ఫీల్ కాకూడదు. సో ఇదే ఫోటోలు పెట్టుకోవడానికి మాకైతే అదే ప్లేసు. మా ఫోటోలు కూడా ఆడే ఉండే, మా నాన్నది, ఇక్కడ మా అక్క వాళ్ళది, అక్కడ మా అత్తది, ఇంకా జావేద్ ఇచ్చిన ఫ్రేమ్ అయితే అక్కడ పెట్టేసిన. సో అది thank you so much Javed. So thank you so much. So video ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.